ఇక దాని తర్వాత నేను ఒక ఫ్రెండ్ ద్వారా మెడ్రాస్ వెళ్ళడం, అక్కడ సినీ ఫీల్డ్లో జాయిన్ అవ్వడం.
మరి NTR గారికి మీ ఎలా షిఫ్ట్ అయ్యారు?
దానికి మా ఫ్రెండ్ సుభాష్ అని చెప్పి, దాసినేని సుభాష్ అని చెప్పేసి ఎడిటర్, ఆయన ఎన్టీ రామారావు గారితో చాలా సినిమాలకి ఎడిటర్గా వర్క్ చేశాడు.
అట్లాగా.
అంటే వాళ్ళ గురువు గారు జీజీ కృష్ణారావు గారు, ఇంకెవరెవరు ఉన్నారు, వీళ్ళందరితో పాటు ఆయన వర్క్ చేస్తూ ఆయన ఎడిటర్.
ఓకే.
ఆయన చాలామంది చాలా సినిమాలకి చేశాడు. ఇది సర్దార్ పాపారాయుడు దగ్గర నుంచి చండశాసనుడు అవి కూడా చేసి ఫైనల్గా ఆయన శ్రీనాథ కవి సార్వభౌముడికి ఎడిటర్.
హుహు.
ఆయన ద్వారా నేను ఎన్టీ రామారావు గారిని చూడాలనేది డిసైడ్ చేసుకున్నాను.
ఓకే.
ఆయన ఒకసారి అడిగాను ఎలాగ ఆయన చూడడానికి, పనిచేయడం కాదు, ఆయన ఒకసారి డైరెక్ట్గా చూడాలి ఎలా ఉంటాడు ఏంటి అనేది అనే ఉద్దేశంతో ఆయన అడిగాను.
చూడటానికే, కేవలం పని చేయడానికి కాదు. ఓకే.
సరే నేను చెప్తాను, చెప్పినప్పుడు మీరు హైదరాబాద్ రండి, మేము అప్పుడు మెడ్రాస్లోనే ఉండేవాళ్ళం, హైదరాబాద్ రండి, వచ్చినప్పుడు నేను పరిచయం చేస్తానని చెప్పాను.
ఓకే.
ఒక సందర్భంలో ఆయన పిలిపించడం జరిగింది. పిలిపించి రామకృష్ణ సినీ స్టూడియో నాచారం, అదే టైంలో మేజర్ చంద్రకాంత్ జరుగుతుంది, శ్రీనాథ కవి సార్వభౌముడు జరుగుతుంది, brahmarshi vishwamitra హిందీ జరుగుతుంది, తెలుగు అయిపోయింది, హిందీ రీమేక్ చేస్తున్నాం, అది వర్క్ జరుగుతుంది.
ఆహా!
నేను వెళ్ళానండి, స్టూడియోకి వెళ్ళాను. స్టూడియోకి వెళ్ళిన తర్వాత ఆయనకి ఫోన్ చేస్తే సరే రమ్మని, అక్కడ కుటీరంలో ఉంటున్నాడు ఆయన, రమ్మని పిలిచారు. పిలిచిన తర్వాత వెళ్ళాను. వెళ్ళగానే అసలు ఒక్కసారిగా కాళ్ళ మీద పడిపోయాను.
ఓకే.
ఆయన్ని చూడగానే ఇంక అసలు ఆగలేదనమాట. వెంటనే కాళ్ళ మీద పడిపోయి కాళ్ళ దగ్గర నమస్కారం తీసుకుని తర్వాత పైకి లేచాక, ఏం చేస్తారు మీరు? సార్ ఇలాగ నేను స్టిల్ ఫోటోగ్రాఫర్ అన్నాడు. ఓకే, బాగా తీస్తారా ఫొటోస్ అన్నాడు. సార్ తీస్తా అన్నాడు. మీరు మా సినిమాకి వర్క్ చేస్తారా అన్నాడు.
అడిగారు.
అడిగాడు ఆయన. నాకు అసలు ఒక్క క్షణం ఏం అర్థం కాలేదండి. అలాంటి ఇప్పుడు దేవుడే వచ్చి ఇలాగానే అడిగితే ఎలా ఉంటుందండి?
వరమిస్తారంటే కాదని వద్దని ఎవరంటారు?
సార్ చేస్తానండి నేను. సుభాష్ ఆయన పిలిచి, వీరిని రేపు డిసెంబర్ 10వ తారీఖు మన షూటింగ్, వీరు ఇప్పుడు ఆ 10వ తారీఖు కల్లా మీరు ఇక్కడ ఉండాలి, వచ్చి మీరు మా సినిమాకి వర్క్ చేయాలని చెప్తున్నారు. సరే అలాగే సార్.
ఓకే.
సార్ అసలు ఆనందం, అసలు ఆ క్షణాల్లో ఉన్న ఆనందం మామూలుగా కదండి. ఆయన ఒక్కసారిగా అసలు మనం అడగలేదు, చూడడానికి వెళ్ళేసరికి ఆ మాట
అదే. అంటే మన సత్యం గారి దగ్గర చేశానని చెప్పారా?
అసలు ఏది అడగలేదండి నేను.
ఏం అడగలా.
మీరేం చేస్తారన్నాడు. సార్ నేను ఇలా స్టిల్ ఫోటోగ్రాఫర్నండి, ఇలాగ మెడ్రాస్లో వర్క్ చేస్తున్నాను నేను చెప్పేసాను. మీరు ఎవరి దగ్గర పనిచేశారు ఏంటి ఎన్నాళ్ళు ఏమీ చెప్పలేదు. ఏమీ చెప్పకుండా మీరు మా సినిమాకి వర్క్ చేస్తున్నారు అన్నాడు. చేస్తున్నాను. సరే అయితే ఇలాగ విశ్వామిత్ర హిందీ ఉంది, దానికి చేయాలి అని చెప్పి ఆయన్ని పిలిచి ఆయనకి టికెట్ అది ఏర్పాటు చేయండి మెడ్రాస్ నుంచి, వారు మన దగ్గరికి వస్తారు, 10వ తారీఖు కల్లా మీరు ఇక్కడ ఉండాలి, నాకు 9వ తారీఖుని ఫోన్ చేయండి అన్నాడు. సరే ఎన్ని గంటలకు చేయమన్నాడు? ఒక 3:30కి అలా చేయండి అన్నాడు. 3:30 కంటే ఏదో ఈవినింగ్ అనుకున్నాను నేను ఫస్ట్.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ 3:30కి to 4 o'clock ఆ టైంలో ఫోన్ చేయండి. సరే అని చెప్పేసి చేశాను. అక్కడ అసలు ఆయన అప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకున్నాను dress, normal casual dress, white and white పంచి, ఈ గెటప్లో ఉన్నానమాట. అసలు ఆ దివ్యమంగళ రూపం చూస్తుంటేనే అసలు ఏం మాట్లాడలేము, ఆయన డైరెక్ట్గా చూడలేము. చూడాలనిపిస్తుంది కానీ డైరెక్ట్గా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే అంత పవర్ మనకి లేదు అసలు.
అవును. లేదు. అవును.
మామూలుగానే చూస్తాం అనమాట. అలా చూసి చాలా బాగా హ్యాపీ ఫీల్ అయ్యాడు. సరే ఓకే మీరు బాగా వర్క్ చేయండి, వీరికి అన్నీ కావాల్సి నేను ఏర్పాటు చేసాను అని చెప్పేసి ఆయన బయలుదేరి వచ్చేసాం. అది ఎన్టీ రామారావు గారితో ఫస్ట్ టైం ఆయన నోటంట మీరు సినిమా చెయ్యండి అనిపించుకోవడం ఒక అదృష్టం,
అదే. అది అదృష్టమే కదా!
అసలు మామూలు అదృష్టం కూడా కాదు.
యుగపురుషుడు ఆయన చెప్పాలంటే అవతార పురుషుడు అంటూ ఉంటాం.
రెండోది ఇంకొకటి ఏంటంటే ఆయన దగ్గర ఒక టెక్నీషియన్ చిన్నోడా పెద్దోడా అనేది చూడ్డాను నేను. మీరు మీరు అని సంబోధించడం మొదట, మీరేం చేస్తారు, మీరు ఎలా ఉంటారు, ఇదే ఒక చిన్న కుర్రాడు ఏరా నువ్వేం చేస్తావు అని మామూలుగా మనం అంటాం.
ఓకే. ఇదే. అంటారు. అవును.
అస్సలు ఏమాత్రం కూడా అగౌరవంగా మాట్లాడడం ఆయన జీవితంలో లేదండి
సాధారణంగా సినిమా ఫీల్డ్‌లో కొద్దిగా నువ్వు అని ఏకవచనంలో మాట్లాడేవాళ్ళు ఎక్కువ ఉంటారు.
మామూలుగా.
ఆ! మామూలుగా.
ఆయన దగ్గర అది కదండి, ప్రతిదీ చాలా రెస్పెక్ట్, చాలా గౌరవం. వాడు ఏదైనా సరే ఒక టెక్నీషియన్ అంటే ఆ వాల్యుయేషన్. అందుకని మీరు ఇలా చేయండి అలా చేయండి ఈ విధంగా వారికి ఏర్పాటు చేయండి అని చెప్పడానికి కారణం కూడా అది. ఆ విధంగా ఫిక్స్ చేయడం అయింది.
ఓకే. అప్పుడు ఎంత మీ వయసు ఎంత?
22
హుహు. అప్పటికి ఇంకా పెళ్ళి ఏమీ లేదు.
అంటే పెళ్ళి అయిందండి, 18 ఇయర్స్కి పెళ్ళి అయింది నాకు.
ఓకే.
పెళ్ళి అయింది మద్రాస్లో ఉన్నప్పుడే పెళ్ళి అయింది ఆల్రెడీ.
మద్రాస్‌లో ఉన్నప్పుడే.
నాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి పిల్లలు.
ఓకే.
22 అంటే అప్పుడు 22 23 అవుతుంది ఆ టైంకి నేను, అంటే వీళ్ళు బాగా చిన్నపిల్లలు అన్నమాట.
చిన్నపిల్లలు. ఫ్యామిలీ షిఫ్ట్ చేసారా ఇక్కడికి?
ఫ్యామిలీకి అప్పుడు షిఫ్ట్ అయ్యామండి, అప్పటికి షిఫ్ట్ అయిపోయాం.
ఓకే.
ఒక 1 year తర్వాత మద్రాస్లో ఉన్న తర్వాత షిఫ్ట్ చేశాం. అది అక్కడికి మద్రాస్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 10వ తారీఖుని 9వ తారీఖుని ఫోన్ చేయమన్నారు కదా, 9 కాదండి, 9న 8న ఒక రోజు ముందు ఫోన్ చేయమన్నాడు డిసెంబర్లో.
డిసెంబరా?
వెళ్ళి నేను అక్కడ అప్పట్లో మనకి సెల్ ఫోన్ లేవు, ఈ ట్రంకాలు ఎస్టీడీ బూత్లే, ఇంట్లో కూడా లేదు, మనకి అంత కెపాసిటీ కూడా లేదు.
అవును. అవును.
ఒక ఎస్టీడీ బూత్ దగ్గరికి వెళ్ళి వాడిని బతిమాలి, అది ఇక్కడ జిఎన్ సిటీ రోడ్డు కదా మన వెంకటనారాయణ రోడ్లో ఒక ఎస్టీడీ బూత్ ఉంది, వాడిని బతిమాలి, ఒరే బాబు ఎర్లీ మార్నింగ్ నాకు కాల్ కావాలి, నేను వచ్చి మాట్లాడుకోవాలి, సాధారణంగా అసలు ఎవరో రారు తీరు కూడా ఎలాగా అని చెప్పేసి ఆయన మాట్లాడితే సరే ఓకే ఉంటాను, నేను ఇక్కడే పడుకుంటాను, మీరు వచ్చినప్పుడు లేపండి అని చెప్పి సరే అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి వాడిని లేపితే లేచాడు.
హుహు. సాధారణంగా ఆ టైంలో ఉండవు కదా! ఎక్కడ?
3:30 అయింది.
ఆ! ఎవరు లిఫ్ట్ చేశారు ఫోను?
అదే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డైరెక్ట్ కాల్ చేశాను. కాల్ చేయగానే ఫోన్ ఎలా ఎత్తి ఎస్ అన్నాడు. ఆయనే డైరెక్ట్గా లిఫ్ట్.
<laughs>
షాక్ నాకు ఒక్కసారి. సార్ ఇలాగ నేను సాయి జ్యోతి అండి ఫోటోగ్రాఫర్. ఓకే వెరీ గుడ్, మీరు 10వ తారీఖు కల్లా ఇక్కడ ఉండాలి, మీరు బయలుదేరండి, మీ ప్రోగ్రామ్ ఫిక్స్డ్ అని చెప్పి ఆయన పెట్టి సంతోషాన్ని.
హ్మ్.